హాయ్ అండి, నేను మీ దివ్య. మీలో ఎవరైనా ఫస్ట్ టైం తిరుపతికి ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీ దగ్గర దర్శనం టికెట్స్ లేవు, ఫ్రీ దర్శనానికి ఎలా వెళ్ళాలో అని ఆలోచిస్తున్నారా? లేకపోతే ఎస్ఎస్డి టోకెన్స్ ఎలా తీసుకోవాలి, రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా తిరుపతి రైల్వే స్టేషన్ are bus స్టాండ్కి వెళ్ళగానే ఇలా జీప్స్ అయితే ఉంటాయండి. పర్ పర్సన్కి 120 రూపీస్ ఛార్జ్ చేస్తారు. డైరెక్ట్గా కొండపైకి అయితే తీసుకెళ్ళిపోతారండి. ఒకవేళ ఎస్ఎస్డి టోకెన్స్ కావాలి అనుకుంటే రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్న విష్ణు నివాసంలో, బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాస నివాసంలో, అలిపిరికి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం 4 గంటల నుంచి ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇస్తారండి. ఫ్రీ దర్శనం అంటే సర్వదర్శనం అంటారండి. ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి ఒక టోల్ గేట్ కనిపిస్తుంది. ఇక్కడ మన లగేజెస్ అన్నీ చెక్ చేస్తారు. ఇక్కడ నుంచి లోపలికి ప్లాస్టిక్ బాటిల్స్ అవి ఎలా ఉండవండి. చెకింగ్ అయిపోయాక ఇక్కడ నుంచి మనకి టెంపుల్ గోపురం అయితే కనిపిస్తుందండి. ఒకవేళ మీరు అలిపిరి స్టెప్స్ ఎక్కాలి అనుకుంటే ఇక్కడ దగ్గరలో నుంచి స్టెప్స్ ఉంటాయండి. మేమైతే జీప్లో వెళ్ళిపోయాము కొండపైకి. కింద నుంచి పైకి ఒక 25 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. కొండపై నుంచి చూస్తే తిరుపతి లొకేషన్ అంతా చాలా బాగా కనిపిస్తుందండి. కొండపైకి వెళ్ళగానే ఫస్ట్ సిఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళాలండి. మనమైతే ఇప్పుడు కొండపైకి వచ్చేసాము. ఇలా జీప్ వాళ్ళకి సిఆర్ఓ ఆఫీస్ అని చెప్తే వాళ్ళే తీసుకెళ్తారండి. ఇక్కడ కనిపిస్తున్న ఆరెంజ్ కలర్ బిల్డింగ్ ఉంది కదండి, దీనికి బ్యాక్ సైడ్ టిఫిన్స్ అవి ఉంటాయి. దాన్ని దాటేసి కొంచెం ఫ్రంట్కి వెళ్తే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. ఈ సిఆర్ఓ ఆఫీస్లో మీకు రూమ్స్ అవి బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ 50 రూపీస్, 100 రూపీస్, 1000 రూపీస్ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మేమైతే 50 రూపీస్ రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకోవాలి అంటే కన్ఫామ్గా ఆధార్ కార్డు ఉండాలండి. ఫ్యామిలీలో ఒక పర్సన్ ఆధార్ కార్డ్ అయినా సరిపోతుందండి. ఇక్కడ రూమ్స్ సింగిల్ పర్సన్స్కి, మ్యారేజ్ అవ్వని వాళ్ళకి రూమ్స్ అయితే ఇవ్వరండి. గ్రూప్గా వెళ్ళిన వాళ్ళకి, ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళకి మాత్రమే రూమ్స్ అలోకేట్ చేస్తారండి. ఫస్ట్ ఈ లైన్లోకి వెళ్ళి లోపలికి వెళ్ళాక మనకైతే ఒక టోకెన్ ఇస్తారండి. ఆ టోకెన్ పైన స్కానర్ ఉంటుంది.
అది ఒక ప్లేస్లోని స్కాన్ చేసుకుని మీకు అలోకేట్ చేసిన రూమ్ అడ్రస్ వస్తుందండి. లేకపోతే ఆధార్ కార్డే ఏ ఫోన్ నెంబర్తో లింక్ అయి ఉందో ఆ నెంబర్కి మీ రూమ్ యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. మెసేజ్ రావడానికి ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు టైం పడుతుందండి. ఇక్కడ 50 రూపీస్ రూమ్ అయినా, 100 రూపీస్ రూమ్ అయినా, 1000 రూపీస్ రూమ్ అయినా 24 అవర్స్ వరకు అలోకేట్ చేస్తారండి మనకి. ఫర్ సపోజ్ ఈరోజు 8 PMకి తీసుకుంటే రేపు 8 PM వరకు ఉంటుందండి మన రూమ్ అనేది. ఈలోగా మొక్కులు ఇవ్వాలి అనుకుంటే సిఆర్ఓ ఆఫీస్ నుంచి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతే అక్కడ అన్నప్రసాదం కౌంటర్ అయితే ఉంటుందండి. దాన్ని దాటి కొంచెం ఫ్రంట్కి వెళ్తే కళ్యాణ కట్ట ఉంటుందండి. లోపలికి వెళ్ళిపోతే సెకండ్ స్టేర్లోని లోపల లగేజ్ అవి పెట్టుకోవడానికి లాకర్స్ ఉంటాయండి. లగేజ్ అక్కడ పెట్టేసుకుని థర్డ్ స్టేర్లో మొక్కులు అవి ఇచ్చేసుకుని ఫ్రెష్ అయిపోయి కిందకి వచ్చేయండి. కింద అన్నప్రసాదం కౌంటర్ దగ్గర సాంబార్ రైస్ అయితే పెడుతున్నారండి. మీలో ఎవ్వరు తిరుపతికి వెళ్ళినా ఇక్కడ సాంబార్ రైస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. దీనికి సపరేట్గా ఫ్యాన్ బేసే ఉందండి. తిరుమలలో మీరు ఏ లొకేషన్కి వెళ్ళినా పూసల దండలు అయితే బాగా ఉంటాయండి. నేను ఒకటి తీసుకున్నాను, దానికి ఒకదానికి 50 రూపీస్ ఛార్జ్ చేశారు. మా మొబైల్కి అయితే రూమ్ బుకింగ్ డీటెయిల్స్ వచ్చేసాయండి. వెళ్తూ వెళ్తూ మధ్యలో ఫ్రూట్ సలాడ్ అయితే తినేసి రూమ్కి స్టార్ట్ అయిపోయామండి. మీరు ఒకవేళ రూమ్ అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతే గూగుల్ మ్యాప్స్లో చూడండి, లేకపోతే అక్కడ ఉన్న షాప్స్ వాళ్ళని అడిగినా మీకు చెప్తారు. మాకైతే శేషాద్రి నగర్లో వచ్చిందండి రూము. ఇక్కడ ఒక చిన్న ఆఫీస్ ఉంది. మన ఆధార్ కార్డ్ చూపించి 50 రూపీస్ పే చేసి 500 రూపీస్ డిపాజిట్ చేయాలండి. మళ్ళీ వెళ్ళేటప్పుడు 500 తిరిగి ఇచ్చేస్తారు. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. మా రూమ్ అయితే ఫ్రంట్ ఒక హాల్ వచ్చింది, దాంట్లోనే ఒక చైర్ కూడా ఇచ్చారు. తర్వాత బెడ్రూమ్ అండ్ వాష్రూమ్ ఉన్నాయి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు రూమ్స్ అయితే. ఫ్యామిలీతో వెళ్ళిన వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటాయండి. మేము ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ వరాహస్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. రూమ్ దగ్గర నుంచి జీప్కి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇక్కడ ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయండి. అక్కడ కనిపిస్తుందంతా దర్శనానికి వెళ్ళే దారండి. ఫస్ట్ అయితే వరాహస్వామి టెంపుల్కి వెళ్ళాక శ్రీవారి దర్శనానికి వెళ్ళాలంటండి. మన పురాణాల నుంచి వస్తున్న ఆచారం అండి. ఎదురుగా కనిపిస్తున్న టెంపులే వరాహస్వామి టెంపుల్ అండి. పక్కనే కోనేరు కూడా ఉంటదండి. ఈ కోనేరులో వాటరు పుష్కరం నీళ్ళండి. ఇక్కడ స్నానం చేయాలి అంటే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం అయితే ఉండాలంటండి.
కోనేరుకి దగ్గరలో శ్రీ తరికొండ వెంగమాంబ గారి అన్నప్రసాద కేంద్రం అయితే ఉంటుందండి. తరికొండ వెంగమాంబ గారి పుణ్యమా అని రోజు చాలామంది భక్తులు అన్నప్రసాదం స్వీకరిస్తున్నారండి. లోపలికి వెళ్ళగానే ఒక పెద్ద గోడ పైన ఈ పెయింటింగ్ కనిపిస్తుందండి. లోపలికి వెళ్ళాక అరిటాకులో కేసరి, వడ, పచ్చడి, క్యారెట్ కర్రీ, రైస్, సాంబార్, రసం, మజ్జిగ, విందు భోజనమే ఉంటుందండి. తినేసి బయటికి వచ్చేసాము. కోనేరు పక్క నుంచి వెళ్ళిపోతే మనకి మెయిన్ టెంపుల్ కనిపిస్తుందండి. దానికి ఆపోజిట్లో స్టెప్స్ ఉంటాయి. పైకి గజస్తంభం ఉంటుంది. మీలో ఎవరైనా కొబ్బరికాయ కొట్టాలి అనుకుంటే గజస్తంభం దగ్గర కొట్టేయండి. అక్కడ నుంచి చూస్తే ఎదురుగా మెయిన్ టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ లైట్స్ కూడా గోవిందనామంతో చాలా అందంగా ఉంటాయండి. తర్వాత మేము అయితే సర్వదర్శనం అంటే ఫ్రీ దర్శనం లైన్లోకి ఈవినింగ్ 5 PMకి వెళ్ళిపోయామండి. 5:30 అయ్యేసరికి ఒక వెయిటింగ్ రూమ్లో పెట్టారండి మమ్మల్ని. 6ంటికి పాలు ఇచ్చారు. తర్వాత 7ంటికి సాంబార్ రైస్ అయితే పెట్టారండి. తినేసి అక్కడే ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నామండి. 11 అయ్యేసరికి రూమ్ ఓపెన్ చేశారండి. అందరం లైన్లోకి వెళ్ళిపోయాం. కొంచెం దూరం వెళ్ళాక మన దగ్గర ఉన్న లగేజ్ అండ్ మొబైల్ ఫోన్స్ అక్కడే ఉన్న కౌంటర్లో ఇచ్చేస్తే మనకి ఒక రిసిప్ట్ ఇస్తారండి. తీసుకుని లైన్లోకి వచ్చేసి ఫ్రంట్కి వెళ్ళాక దర్శనానికి ఒక టోకెన్ అయితే ఇస్తారండి. అది తీసుకుని మనల్ని ఒక వెయిటింగ్ హాల్లో పెట్టేస్తారండి. మేము 11:30 నుంచి మార్నింగ్ 4:30 వరకు అక్కడే స్టే చేసామండి. మార్నింగ్ 4:30కి లైన్లోకి వెళ్ళిపోయామండి. మాకు 5 కల్లా దర్శనం అయితే అయిపోయిందండి. మనకిచ్చిన టోకెన్కి ఒక లడ్డు అయితే ఫ్రీగా ఇస్తారండి. ఎక్స్ట్రా కావాలి అనుకుంటే కొనుక్కోవడమే అండి. ఒక లడ్డు వచ్చేసి 50 రూపాయలండి. ప్రసాదం తీసుకుని టెంపుల్కి ఆపోజిట్లో ఉన్న గజస్తంభం ఉంటది కదండి, గజస్తంభానికి పక్కన ఒక కౌంటర్ అయితే ఉంటదండి. ఆ కౌంటర్లోనే మన లగేజ్, మొబైల్ ఫోన్స్ అని రిటర్న్ ఇస్తారు. అక్కడ మొబైల్ ఫోన్స్ అవి రిటర్న్ తీసేసుకుని మేమైతే రూమ్కి వెళ్ళిపోయామండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.